ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయాము. అవుట్ఫిట్ ఇలా ఉంది, అఖిల్ అవుట్ఫిట్ అలా ఉందన్నమాట. ఇదిగోండి సేమ్ మ్యాచింగ్ వేసుకున్నాను అనమాట. బ్లూ చైన్, ఈ యొక్క ఇయర్ టాప్స్లో మల్టీ కలర్ వస్తుంది అనమాట. అన్ని శారీస్ పైకి, డ్రెస్సెస్ పైకి, దేనిపైనకైనా చాలా బాగుంటుంది. బ్యాంగిల్స్ వచ్చేసి మనకి parrot green and orange combination ఉంది కదా శారీ, దానికి కాంబినేషన్లోనే బ్యాంగిల్స్ వేసుకున్నాను.
నా శాండిల్స్ కూడా ఆరెంజ్.
ఇలా అఖిల్ కూడా అయిపోయింది, బ్యాగ్ వేసుకున్నాడు. ఇంకా లాస్ట్ శాండిల్స్ వేసేసుకుంటున్నాను, ఇంకా వెళ్ళిపోవడమే. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అవుట్ఫిట్ ఇది అనమాట. సింపుల్గా మనమైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళాక అక్కడ వీలైతే వీడియోనైతే షూట్ చేస్తాను. మనం ఇప్పుడు వెళ్ళేటువంటిది బిర్లా టెంపుల్ అనమాట. చాలా రోజుల తర్వాత ఈరోజు అయితే వెళ్తున్నాము. Okay friends, bye.
Friends good morning అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇక మనమైతే స్టార్ట్ అయిపోయాము టెంపుల్కి, బిర్లా టెంపుల్కి. అయితే ఫస్ట్ వెళ్ళేటప్పుడు అయితే బిర్లా టెంపుల్ వెళ్ళాలి అనేసి అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే ముందు అయితే మా చిన్నోడు ఏమైనా బిర్లా ప్లానిటోరియం కూడా వెళ్దాం నాన్న అన్నాడు అనమాట. ఎందుకంటే అఖిల్ లాస్ట్ ఇయర్ వాళ్ళ స్కూల్ నుండి తీసుకెళ్లారు ట్రిప్పు, ఏంటి బిర్లా ప్లానిటోరియం, బిర్లా మ్యూజియంకి కూడా. కానీ మీరు చూడలేదు కదా, వెళ్దాం మళ్ళీ ఒకసారి మీతో అన్నాడు. సర్లే అనుకున్నాము. అయితే అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. చూడండి ఇప్పుడు మనకేంటంటే కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయి కదా మొక్కలు, ఆ యొక్క పచ్చదనము చాలా హ్యాపీగా అనిపించింది. అలా చూస్తూనైతే స్టార్ట్ అయిపోయాము. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ వీడియో చూసేవాళ్ళు బిర్లా టెంపుల్ చూసారు కమెంట్ సెక్షన్ చెప్పండి. ఒకవేళ మీరు బిర్లా టెంపుల్ వెళ్ళి ఉంటే బిర్లా ప్లానిటోరియం, బిర్లా మ్యూజియం కూడా తప్పకుండా వెళ్ళండి. కానీ ఎక్కడ కూడా మనకైతే వీడియో షూట్ ఆప్షన్ అయితే లేదు. మన కన్నులతో మనం చూస్తే దాని యొక్క ఆనందం సూపర్గా అనిపిస్తుంది. బిర్లా ప్లానిటోరియంలోనైతే మనకి ప్లానిటోరియం, మనకి ప్లాంట్స్ ఉంటాయి కదా, ఆ యొక్క ప్లాంట్స్ గురించి అంతా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. సైన్స్, సోషల్ పిల్లలకి ఏంటంటే అవి మనము బుక్స్లో చదువుకుంటాము, అది ప్రాక్టికల్గా అలా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది అనమాట. అది మనం చెప్పేదానికంటే చూస్తే సూపర్గా ఉంటుంది. పిల్లలకి అలాంటి ప్లేసెస్ తీసుకెళ్ళామనుకోండి, సైన్స్ అనేది చాలా బాగా అర్థమవుతుంది. అఖిల్ అంతకుముందు వెళ్ళాడు కాబట్టి మేము వెళ్ళినప్పుడు చెప్పారనమాట ఏమేమి చేస్తారు ఏంటిది. అక్కడైతే లోపల ఫోన్స్ ఇట్లా ఏం ఆన్ చేయొద్దు అని చెప్పారనమాట, ఫోన్ లైటింగ్ ఇట్లా ఏమి ఉండొద్దు అని. తర్వాత అక్కడికి వెళ్ళాక అర్థమైందంటే ఫోన్స్ ఇట్లా ఏం వీడియో షూట్ చేయనివ్వలేరు. ఎందుకు మనకు రిస్ట్రిక్షన్స్ ఉన్న ప్లేస్లో అయితే యూట్యూబర్స్ ఒక విషయం అయితే గుర్తుంచుకోవాలి, రిస్ట్రిక్ట్ చేశారు వీడియోస్ తీయొద్దు అన్నారంటే వీడియోస్ తీయకపోవడమే మంచిది. ఒక్క వీడియో కోసము మన ఛానల్ స్ట్రైక్స్లో పెట్టుకోవడం ఎందుకు చెప్పండి. అదే అనిపించింది నాకు. ఆల్రెడీ ఒకసారి ఇలానే స్ట్రైక్ వచ్చి ఒక ఛానల్ అయితే కొలాప్స్ అయిపోయింది. మళ్ళీ ఇంకా లైఫ్లో వద్దు అన్న పని ఇంకొకసారి చేయొద్దని అయితే ఫిక్స్ అయిపోయి, ఎక్కడికైనా మనం వెళ్ళినప్పుడు ఇక్కడ వీడియో తీయొద్దు అని చెప్పారనుకోండి, తీయకపోవడం చాలా మంచిది, ముఖ్యంగా ఇట్లాంటి ప్లేసెస్లో.
బిర్లా టెంపుల్లోకి అయితే అసలు మనకు మొబైల్ అలా ఉండదు, కానీ కొంతమంది అక్కడ కూడా ఫోన్స్ తెచ్చుకొని ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. నార్మల్ పీపుల్ తీసుకుంటే ప్రాబ్లం లేదు, కానీ యూట్యూబర్స్ అయితే రిస్క్ చేయొద్దు అనిపించింది నాకైతే. ఇదిగోండి మనమైతే ఇంకా ట్యాంక్ బండ్ పైకి వచ్చేసాము. ట్యాంక్ బండ్ దగ్గరికి రాగానే మనకైతే ఇక్కడ బుద్ధ స్టాచ్యూ కనిపిస్తుంది, తర్వాత అసెంబ్లీ కనిపిస్తుంది. ఇక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటే కొంచెం దూరంలో మనకి బిర్లా టెంపుల్ కూడా కనిపించి కనిపించకుండా కనిపిస్తుంది అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఫుల్ టు ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. మేమైతే ఇంకా సాటర్డే కూడా వెళ్ళలే, సాటర్డే అయితే చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకని మేమైతే వెళ్ళింది ట్యూస్డే రోజే వెళ్ళినట్టున్నాము. యాక్చువల్గా రోజు వాళ్ళ నాన్నకు హాలిడే ఉంది, అందుకోసం అయితే ఆ రోజు వెళ్ళాము. అఖిల్ ఎప్పటి నుండి అడుగుతున్నాడు కదా, పొద్దున్నే వెళ్ళాలి అనేసి అయితే స్టార్ట్ అయిపోయాము. అందుకని మనము టెంపుల్స్ ఎక్కడికి వెళ్ళినా మార్నింగ్ టైంలో వెళ్ళామనుకోండి, క్రౌడ్ ఎక్కువగా ఉండదు, ఈజీగా దర్శనం అవుతుంది. చూసారు ఇట్లా వ్యూ చూస్తూ ఉంటే ఎంత సూపర్గా ఉంది. ఇలా ట్యాంక్ బండ్ పైన వెళ్తూ ఉంటే అక్కడ మనకు లాస్ట్ ఎడ్జ్లో కనిపిస్తుంది చూసారా వైట్ కలర్లో, అదే బిర్లా టెంపుల్. మనకు పైన కొండ పైన వస్తుంది కదా, అక్కడ పక్కనే మనకి చాలా ఇక్కడ ఒకటి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది ట్యాంక్ బండ్ పైన. అఖిల్ ఇచ్చే టెంపుల్ చూడడానికి గుర్తు చేశాడు. మనం ఇంతకుముందు ఈ టెంపుల్కి వచ్చినప్పుడు, బిర్లా టెంపుల్కి వచ్చినప్పుడు ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళే వాళ్ళం కదా. ఈ టెంపుల్ దగ్గర కార్ అక్కడ పక్కన ఆపేసుకొని గబగబా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కదా, అక్కడ కార్ అయితే పార్కింగ్ చేయొద్దు. కార్లో మా హస్బెండ్ ఉంటే మేము దిగేసి కొబ్బరికాయ కొట్టేసుకొని వచ్చేవాళ్ళం అనమాట. అది గుర్తు చేశారు, బాగానే గుర్తుంది మా వాడికి అనుకున్నాము. అలా ముందుకెళ్తా ఉంటే ఇక్కడ మనకి ఈ ట్యాంక్ బండ్ దగ్గర కూడా పిల్లలకి వెళ్ళడానికి మనకి <coughs> పార్క్స్ కూడా ఉంటాయి. ఎన్టీఆర్ గార్డెన్స్ ఉంటుంది, ఇంకా చాలా పార్క్స్ ఉంటాయి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎన్టీఆర్ గార్డెన్స్ కూడా ఒకసారి వెళ్ళాలి. అఖిల్ చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాము ఇవన్నీ. ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాక తనకి తెలిసాకనైతే వెళ్ళలేదన్నమాట. తర్వాత ఇలా మన ఫ్లైఓవర్ పక్క నుండి వెళ్తూ ఉంటే ఆ ఫ్లైఓవర్ పైన వేసినటువంటి పెయింటింగ్స్ అయితే సూపర్గా నచ్చినాయి నాకు. అందుకే ఆ యొక్క పెయింటింగ్స్ కూడా క్యాప్చర్ చేశాను. ఇదిగో ఈ మొక్కలు బాగా నచ్చాయి అసలు, అలా వాటిని మోల్డ్ చేశారు చూసారా. ఒక సామెత ఉంటే కనుక చూడగానే ఒక సామెత గుర్తొచ్చింది, మొక్కై వంగనిది మానువై వంగునా అని. అంటే మొక్కలాగా ఉన్నప్పుడు దాన్ని వంచడానికి ట్రై చేయాలి, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో. అది పెద్దగా అయిన తర్వాత దాన్ని షేప్ చేయలేం కదా అని. చూడండి ఇలా నాకు బయటకు వస్తే నేను మ్యాక్సిమం నేచర్ని వీడియో షూట్ చేయడానికి ఇష్టపడతాను, నేచర్ని చూడడానికి ఇష్టపడతాను. మళ్ళీ ఇంకా కొత్త మొక్కలు కూడా గ్రో చేస్తున్నట్టున్నారు. ఆ పైన స్టెప్లో కాకుండా కిందికి ఇంకొక స్టెప్ ఉంది, అక్కడ కూడా కొత్త మట్టి వేసుకున్నారు. ఫ్రెండ్స్ ఈ యొక్క ఆర్ట్ని ఏమంటారా చెప్పండి, చాలా బాగుంది తెలుసా. అది చూడడానికి ఈజీగా అనిపిస్తుంది, ఆ లైన్సే కానీ ఆ లైన్స్లో సూపర్గా ఉంది. ఇదిగోండి మనమైతే బిర్లా టెంపుల్కి అయితే వచ్చేసాము. వచ్చేసి అయితే కార్ పార్కింగ్ చేసాము. ఇదిగోండి పబ్లిక్, మనం వచ్చింది 9 o'clock కానీ పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు.
మనమైతే మొబైల్స్ అయితే లోపలికి అలా ఉండదు. ఒకవేళ మనం కార్లో వచ్చామనుకోండి, మొబైల్స్ అయితే లోపల పెట్టేసుకొని వెళ్ళడం బెటర్. తర్వాత టెంపుల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 7కి స్టార్ట్, మార్నింగ్ 7 to 1 వరకు అనమాట, లంచ్ బ్రేక్ వరకు. అయితే 1 వరకు అని చెప్తున్నారు, కానీ 12 తర్వాతనైతే మళ్ళీ లోపలికి అయితే వెహికల్స్ అలో చేయట్లేదు. మాది కరెక్ట్ 12 o'clockకి దర్శనం అయిపోయింది. మేము బయటకు వస్తుంటే మళ్ళీ లోపలికి వచ్చే వాళ్ళు 12 o'clock ఉంటారు కదా, వాళ్ళనైతే బైక్స్ కానీ కార్స్ కానీ అయితే లోపలికి అలో చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు 12 అన్నారు కదా, ఇంకా లోపల భక్తులందరూ బయటికి రావాలి కదా. ఇప్పుడు మనం 12 o'clock లోపలికి వెళ్ళాలి అంటే పైకి ఎక్కాలి, దిగాలి, టైం పడుతుంది కాబట్టి అందుకోసమేమో అనుకున్నాము. మీరైతే వెళ్ళే వాళ్ళైతే ఒక ప్లాన్ చేసుకోండి, మీరు 12 లోపలే టెంపుల్లో ఉండేలాగా. ఎందుకంటే మనం కూడా వెళ్ళి ఒక 2 minutes అలా చూసి వస్తే కూడా మనకు ఫీల్ రాదు కదా, అందుకే కొంచెం ముందుగా స్టార్ట్ అయ్యామనుకోండి బాగుంటుంది. తర్వాత ఇక్కడ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ఒకవేళ పెద్దవాళ్ళు కావచ్చు, లేదంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు, లేదంటే చిన్న పిల్లలతో వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అన్ని స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళడం కష్టం అవుతుంది కాబట్టి లిఫ్ట్ ఆప్షన్ కూడా ఉంటుంది. నా వెనకాల అలా కనిపిస్తుంది చూడండి, అక్కడ నుండి మనకి లిఫ్ట్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. అక్కడ మీకు పొడవుగా కనిపిస్తుంది చూడండి నా వెనకాల, అక్కడే మనకి లిఫ్ట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం కొంచెం మెట్లు ఎక్కి పైన మొత్తానికి ఎక్కకుండానైతే ఉండదు, కొంచెం అయితే మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ మనకి ఫస్ట్ ఫస్ట్ వినాయకుడు టెంపుల్ ఉంటుంది అనమాట. ఆ వినాయకుడు టెంపుల్ బ్యాక్ సైడ్ మనకి లిఫ్ట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఫస్ట్ మనం వినాయకుడిని దర్శనం చేసుకుని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే హనుమాన్ ఉంటారు. హనుమాన్ స్వామిని దర్శనం చేసుకుని ఇంకా కొంచెం అలానే మెట్లు ఎక్కుతూ ఇంకా పైకి వెళ్ళినట్లయితే సాయిబాబా వస్తుంది టెంపుల్. ఆ సాయిబాబాని దర్శనం చేసుకుని ఇంకా పైకి వెళ్ళామనుకోండి, అక్కడ మనకి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం ఇస్తారు. ఆ పైన మనకి దేవుని చూసేసి కొంచెం పక్కకు వచ్చామనుకోండి, చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. చాలాసేపు అక్కడ కూర్చొని మనం కూడా సేద తీరొచ్చు పిల్లలతో. ఆ చుట్టుపక్కల ఉండే ప్రదేశాన్ని మనం అంత హైట్లో చూసామనుకోండి చాలా సూపర్గా ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాలు, తర్వాత ట్యాంక్ బండ్ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే దర్శనం చేసుకున్నాము. అఖిల్ ఏమనంటే బిర్లా ప్లానిటోరియం వెళ్దాం అన్నారనమాట. అప్పటికి 12 అవుతుంది కదా, 12:15కే బిర్లా ప్లానిటోరియంలో టికెట్స్ అనేటువంటిది మెన్షన్ చేశారనమాట ఆన్లైన్లో చూస్తే. అలా అనేసి గబగబా వెళ్ళిపోయాము. ఇంకా 2 minutes ఉందనేసి టికెట్ అయితే తీసుకున్నాము. అక్కడ మేము చేసిన మిస్టేక్ ఒకటి ఉంది, అందుకే మీతో అది కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాం. మీరు ఒకవేళ బిర్లా ప్లానిటోరియం, బిర్లా మ్యూజియం రెండు చూడాలి అనుకున్నట్లయితే రెండింటికి కలిపి ఒకేసారి టికెట్ తీసుకోండి. తీసుకుని రెండింటికి మధ్యలో గ్యాప్ ఇచ్చిన ప్రాబ్లం లేదంటే, మేము ఆ విషయం తెలియక ఎలాగో బిర్లా ప్లానిటోరియంకి టైం అయిపోతుంది కదా, బిర్లా మ్యూజియంకి ఇప్పుడే వెళ్ళలేం కదా అనేసి ఓన్లీ బిర్లా ప్లానెటోరియం ఒక్కదానికే తీసుకున్నాము. ఓన్లీ ఒక్కదానికి తీసుకుంటే 200 రూపీస్ టికెట్ పర్ ఒకరికి. అలా కాకుండా రెండింటికి కలిపి తీసుకున్నాం అనుకోండి, 150 రూపీస్ అవుతుంది అనమాట ఒక్కొక్క దానికి. బిర్లా ప్లానెటోరియంకి 150 రూపీస్, బిర్లా మ్యూజియంకి 150 రూపీస్. అలా కాకుండా రెండు సపరేట్ సపరేట్ తీసుకున్నాం అనుకోండి, రెండింటికి కూడా ఒక్కొక్క దానికి 200 200 అవుతుంది, అప్పుడు 400 అవుతుంది. అలా కాకుండా రెండు కలిపి తీసుకున్నాం అనుకోండి, ఒకరికి 300 రూపీస్ అవుతుంది అనమాట. మాకు అదైంది, 300 రూపీస్ ఎక్స్ట్రా అయిపోయింది అనమాట. మేము 150 పెట్టేసి 200 పెట్టేసాం కదా, అందుకోసమని అదొకటి చెక్ చేసుకోండి. మరి మనమైతే వచ్చేసాము. ఇలా వచ్చేసాక ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ పార్కింగ్లో మనకి ఏంటంటే 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ కూడా మనకి బిర్లా ప్లానెటోరియంలో కానీ బిర్లా మ్యూజియంలో కూడా మనకైతే మొబైల్ అలౌ లేదు, అదొకటి గుర్తుంచుకోండి. ఇక్కడ బిర్లా టెంపుల్ ముందర ఒక చిన్న స్టోర్ ఉంటుంది. ఆ స్టోర్లోనైతే ఈ వీడియో షూట్ చేశాను. ఇక్కడ చాలా బాగా అనిపిస్తుంది తెలుసా. మా ఇంట్లో ఉన్నటువంటి హనుమాన్దా లేకపోతే సీతారాముల్లో ఇక్కడే తీసుకున్నాం అనమాట, చాలా ఇయర్స్ బ్యాక్. చాలా బాగా అనిపిస్తాయి. ఇక్కడ మనకి విగ్రహాలు కూడా రకరకాల విగ్రహాలు ఉంటాయి. బయట కూడా మనకి వ్యూ చాలా బాగుంటుంది. ఇది కూడా అక్కడే అనమాట పార్కింగ్ ఏరియాలో. అక్కడ కూడా మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు. టెంపుల్ బయట మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు, ఆప్షన్ ఉంది. కానీ టెంపుల్ లోపల మాత్రం అలా ఉండదు అనమాట. చూసారా, ఇలా మనం బయట నుంచి చూసినట్లయితే ఇలా ఉంటుంది. ఇంకా మనకైతే టెంపుల్ దర్శనం అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళట్లేదు, బిర్లా మ్యూజియంకి అయితే వెళ్తున్నాము. మీరు ఇవి రెండు చూసుకొని వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ముందుగానే స్టార్ట్ అవ్వండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మనము 12 అయిపోయింది కదా, బిర్లా మ్యూజియంకి వెళ్ళి బిర్లా ప్లానెటోరియంకి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, ఆకలి వేస్తుంది. మాకు అదే అయింది, హడావిడి అయిపోయింది.